గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning Madhu. ఏ డాడీ పడుతున్నారు కదా, ఎప్పుడు జారిపోయిందో చెప్పలేదు.
ఓయ్.
ఇదిగో పొట్టాడు బెంజుడు ఎంత.
అదే కదా, అసలు చెప్పనే లేదు మనకి.
చెప్పలేదు, జారిపోయినట్టుంది, ఇంకా చెప్పలేదు ఊరుకున్నా. ఇప్పుడు పడుతుంటే కనపడింది. ఓకే.
మా ముగ్గేస్తావా?
ముగ్గా ఎవరా? అయ్యో, అంత అలా వేసి ఏం సరిపోద్ది అవుతుంది మాకు. అందుకనే నేను ఈరోజు ఏం తొడలేదు, అక్కడ చేయలేదు. ఆ కింద కింద వరకు తుడిచి ఇది ఇలా ఉంచేసాను.
ఓకే.
అంత అలా వేసి ఏం సరిబుద్ధి అవుతుంది? పైగా నీట్గా కూడా ఉంది, ఎవరేం తొక్కలేదు.
అవును అనుకో. ఏమీ డిస్టర్బ్ అవ్వలేదు, ఏదో లైట్ లైట్గా తప్ప.
అవును, లైట్ అయితే కానీ బండి ఏదో పైకి తీసుకొచ్చినా కూడా నలిగింది కానీ బాగానే ఉంది. ఇంకా సర్లే ఉంచేసాను, మనసు రాలేదు చెప్పడానికి, ఒప్పుకోలేదు.
సరే. అమ్మా ఎక్కడున్నావు?
అదేమంటే
మరి ఆకుకూరలో నువ్వు ఒక ఆకుకూరలో కలిసిపోయావు.
శారీయా?
సేమ్ ఉన్నా చూడు.
ఆహా. నిన్న గుడికెళ్ళి వస్తా మార్కెట్, అదే మార్కెట్ కనపడింది. ఇంకా అవన్నీ ఆకుకూరలు అవన్నీ తీసుకున్నాను.
ఈరోజు అన్ని ఆకుకూరలు వండుతావు అనమాట.
ఇవన్నీ అంటే ఒకేసారి వండేస్తామేంటి, ఒకటి ఒక్కోసారి.
అదే దాంట్లో ఒక ఐటెం తీసి వండుతావు.
ఇదిగో పాలకూర, మెంతుమాకు, ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవి అన్నిట్లో వేస్తున్నాను. ఇదిగో చిక్కుడుకాయలు తీసుకున్నాను.
ఇవి
చిక్కుడుకాయలు తిని చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, క్యాబేజీ,
అవును. మొత్తం సరిపోయి నీ శారీ కలరే ఉన్నాయి అన్నీ.
బీరకాయ. అవునా, నిజంగానే ఇదిగో ఈ శారీ కలర్ ఇది గ్రీన్ ఏమో ఇవే డిజైన్ సరిపోయింది.
ఆకుకూరలో ఒక ఆకుకూరలో ఉన్నావు. మా బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేస్తున్నావు?
చపాతీ చేస్తున్నాను మధు.
చపాతీ చేసి?
చపాతీలోకి ఏమో మెంతాకు టమాటా కూర చేస్తున్నా. ఇగో మెంతాకులా గిల్లాను కదా, పుదీనా మెంతాకు గిల్లాను, కాళ్ళలో కొంచెం లేతగా ఉన్నాయన్నమాట.
అవును.
ఇంకా పాడేసుకోవడం ఎందుకని ఇదిగో నీట్గా ఇలా గిల్లేసాను, శుభ్రంగా కడిగేసాను. ఇదిగో ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను. ఇప్పుడు ఇందులో వేసి మరిగించేస్తా.
మరిగించి
ఈ వాటర్ తోటి పిండి కలుపుతాను.
చపాతీ పిండి కలుపుతావా?
బాగుంటది కదా, ఎందుకు పాడు చేసుకోవడం, ఇందులో రసం అది మంచిగా దిగుతుంది కదా.
ఓయమ్మా, ఇలా ఈ ఆలోచన ఎలా వచ్చిందమ్మా?
ఎందుకు పాడేసుకోవడం అని, కాళ్ళు అలా లేతగా ఉన్నాయి పాడేసుకోవడం నాకు నచ్చలేదు. సరే అవి శుభ్రం చేసి మంచిగా ఇది వాటర్లో మరిగించి ఆ వాటర్ తోటి పిండి కలుపుదామని.
ఓకే. ఇది మెంతాకుతో ఏం చేస్తావు?
మెంతాకు టమాటా.
మెంతాకు టమాటానా? ఓకే, సూపర్ ఉంటుంది మెంతాకు టమాటా, చపాతీలోకి ఇంకా బాగుంటుంది.
చపాతీలోకి కూర అది బాగుంటది. మధు, ఇప్పుడు మనం చపాతీలు ఇదిగో ఆయిల్ లేకుండా కాలుస్తున్నాను. ఎలా ఉబ్బుతుంది, పొంగుతుంది కదా.
ఓ అవును, సూపర్ వస్తుంది.
మనకి అక్కడ మెంతాకు టమాటా కూడా రెడీ అయిపోయింది చపాతీలోకి.
ఓకే.
రెండు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. ఇదిగోమ్మా మనకి చపాతీ మెంతాకు టమాటా కూర రెడీ.
సూపర్. తినేద్దామా?
తినేద్దాం. మధు, ఇగో మనకి చపాతీలు చూడు చక్కగా ఏ పొరల పొరల కింద. మనం నూనె వేసి కాల్చుకోకపోయినా ఇంత బాగా వస్తాయి కదా. సూపర్ ఉంది మెంతాకు టమాటా సూపర్ కూర, చాలా చాలా బాగుంది.
బాగుంటుంది.
చాలా బాగుంది.
చపాతీలోకి అయితే అదిరిపోద్ది.
పైగా మనం ఒక స్పూన్ నెయ్యి వేసాం అంతే, కానీ చాలా చాలా బాగుంది సూపర్ గా. ఇంకా చపాతీలోకి అయితే అదిరిపోయింది. మొన్న డాడీ మకానే తెచ్చారు కదా.
అవును.
ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు, అవి వేపుకొని తిందామని. ఇదిగో ఇప్పుడే వేసాను ఇలాగా ముగ్గురులో ఉత్తి కొన్ని.
ఇంకా అలాగే వేపేసుకోవడమా?
ఆహా, లేదు, దాంట్లో కొంచెం నెయ్యి వేస్తాను. ఇదిగో మధు, ఇలా కొంచెం వేసుకుంటే చాలు, ఓ ఎక్కువ వేసుకోక్కర్లేదు.
హాఫ్ టీ స్పూన్ ఘీ.
అంతే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగో మధు, చిటికెడు సాల్ట్, మరి ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇలాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి.
సరే.
ఉప్పు అది దానికి పడుతుంది అనమాట నెయ్యి అయ్యిని. మధు, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి, సరేనా? ఇప్పుడు మనకి ఏగిపోయి ఇగో అలా ఫట్మనాలి, సరేనా?
ఓకే.
ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం.
మా కారం వేయమ్మా.
ఏ
చిటికెడు.
అయిపోయింది.
సాల్టెడ్ మకానా, చిల్లీ మకానా రెండు రెడీ.
రెండు రెడీ.
సూపర్.
ఇప్పుడు ఇలా కూర్చొని టీవీ చూస్తూ పరపరలు ఆడించు.
ఓకే.
కర్రకరమంట.
మా ఏం చేస్తున్నావు?
వాకింగ్ చేస్తున్నాను.
దేనికమ్మా?
ఏంటి మంచిది కదా, నేను బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ కూడా చేసుకోవచ్చా? మధు, ఇక్కడ చూడు.
అదే చూస్తున్నాను.
డాడీ బండ్లు పెడతారు, ఆయిల్ మొత్తం ఎలా కారిపోయి ఆయిల్ డబ్బాలు కూడా ఇక్కడ.
మొత్తం అలా గలీజ్గా అంటలే.
ఇంకా సర్ఫేసి బ్రష్ చేసి ఇలా ఇలా రుద్దినా సరే పోదే.
అదే ఇంక పెయింట్ వేసుకోవాలి మళ్ళీ.
మధు,
ఏమైంది?
చూడు.
ఓ అమ్మో, చెరిపేశారు కదా.
అదే మరి చెప్తాను కదా.
ఎలా ఉంటారేంటమ్మా బాబు.
ఇంకా రెండో రోజు కూడా ఉంచుకున్నారు, ఎందుకు వెళ్ళి ఉంచాలని చెప్పేసి చెప్పేసి ఉంటారు.
చిచి, మరింత కుళ్ళ.
కుళ్ళు ఏముందే, పిల్లలు అల్లరి అంతే, అలాగే చేస్తారు. వాళ్ళు అలా చేయకపోతే పిల్లలు కారు. పిల్లలంటే అలా చేయాలి. నిన్న చేయలేదు, సంతోషించాలి.